హాయ్ అండి, రంజాన్ థర్టీ డేస్ సిరీస్ చేస్తున్నాను. అందులో ఒక థర్టీ రెసిపీస్ డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇది నిన్నటిది, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. సో అందుకని చూడండి. ఇది ఫస్ట్ రెసిపీ వచ్చేసి స్నాక్ రెసిపీ అండి, ఆలు సూజీ స్టిక్స్. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తూ ఉంటాను వేసినప్పుడు. సూజీ వన్ కప్ తీసుకున్నానండి, అంటే అది half cup sooji, half cup, అందులో సగం శనగపిండి తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్ పెద్దవి వచ్చేసి పెరుగు తీసుకున్నాను. అందులోనే మనం మిక్సీ పెట్టుకోవాలి కాబట్టి వన్ కప్పు వరకు వాటర్ వేసాను. ఇంకొంచెం పడుతుందేమో మళ్ళీ వేసాను, సరిపోకపోతే నెక్స్ట్ వేసుకోవచ్చు. ఇది మనం ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసి తీసుకొచ్చేసాను చూసారా. నేను దీనికి త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని స్ట్రైట్గా కట్ చేసుకున్నానండి. స్ట్రైట్గా కట్ చేసుకొని అది చాలా పలుచగా ఉండాలి కాబట్టి నేను చేత్తో స్మాష్ చేసేసాను, విడివిడిగా అవుతాయని చెప్పేసి. అలా చేసేసిన తర్వాత మనం ఏదైతే మిక్సీ పెట్టామో బ్యాటరు, ఆ బ్యాటర్ని ఇందులోని పోర్ చేసుకోవాలి. ఇందులో స్పైసెస్ వచ్చేసి ధనియా పౌడర్, కొంచెం garam masala, must and should ఏముండాలంటే చాట్ మసాలా ఉండాలి. సాల్ట్ వేసుకున్నాను. మీకు ఇందులో చిల్లీ ఫ్లేక్స్ కావాలంటే చిల్లీ ఫ్లేక్స్, ఇంకా గ్రీన్ చిల్లీ పచ్చిమిరపకాయ ముక్కలు కావాలంటే వేసుకోవచ్చు. పిల్లలు ఉన్నారు కదా, నేను తక్కువ అందులో ఎక్కువ మిర్చి వేసుకోలేదు, ఓన్లీ రెడ్ చిల్లీ కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు అలా వేసిందని కొంచెం మనం పక్కన రెస్ట్ ఇచ్చేసి ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో జీరా, కొంచెం పసుపు వేసి అవి వేగిన తర్వాత మనం రెస్ట్ ఇచ్చేసాం కదండి ఈ బ్యాటర్ని, ఇది వేసుకోవాలి. రెస్ట్ ఇస్తే అలా థిక్గా అవుతుంది, ఎందుకంటే సూజీ వేసాం కదా, థిక్నెస్గా అవుతుంది. సో ఇప్పుడు నేను అదే బ్యాటర్లోనే కొంచెం వాటర్ వేసి వేసుకున్నాను. ఇది కొంచెం కుక్ చేసుకోవచ్చు అండి, ఒక టూ త్రీ టూ మినిట్స్ అంతే, ఎక్కువ టైం పట్టదు. టూ టు త్రీ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే చాలా దగ్గరికి పేస్ట్ లాగా అవుతుంది. చూసారు కదా, ఇలా పేస్ట్లా అవుతుంది. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను, కుక్ అయిపోయిందని చెప్పేసి. నెక్స్ట్ దీన్ని మనం ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇది చల్లగా అవ్వాలండి. చల్లగా అయిన తర్వాత నేను వేసాను. మనం బౌల్లో వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో మనకు బాయిల్ చేసిన పొటాటోస్ కావాలండి. నేను టూ ఓన్లీ పెద్ద సైజువి రెండు పొటాటోలు బాయిల్ చేసేసి అందులో వేసుకున్నాను. మనం ఆ బ్యాటర్కి తగ్గట్టు పొటాటోస్ వేసుకోవాలండి, అడ్జస్ట్ చేసుకోండి. మీరు ఎక్కువ బ్యాటర్ని కలిపారంటే ఎక్కువ పొటాటోస్ పడతాయి. ఇందులో కొత్తిమీర వేసుకున్నాను. One by four cup cornflour వేసుకున్నానండి. కార్న్ఫ్లోర్కి రీప్లేస్లో ఏం పెట్టుకోవచ్చు అంటే బ్రెడ్ బ్రెడ్ స్లైసెస్ కానీ వేసుకోవచ్చు, రైస్ ఫ్లోర్ వేసుకోవచ్చు, అండ్ మైదా కూడా వేసుకోవచ్చు. నేను కార్న్ఫ్లోర్ ప్రిఫర్ చేశాను. యాజ్ your wish, మీద మీకు ఎలా నచ్చితే ఏమి అవైలబుల్లో ఉంటే అవి వేసుకోవచ్చు.
ఇలా కలిపేసిన తర్వాత టేస్ట్ చూసుకోండి. అప్పుడే సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. పలుచగా ఉందనేసి కంగారు పడిన అవసరం లేదండి. సూజీ వేసాం కదా, కొంచెం దాన్ని రెస్ట్ ఇవ్వాలి ఇంకో టెన్ మినిట్స్. ఆటోమేటిక్గా అదే కొంచెం గట్టిగా పడుతుంది. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇవి మరీ సన్నంగా కాకుండా కొంచెం తిక్కుగానే స్టిక్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టు జస్ట్ మనం చేతితో ఇలా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా స్టిక్స్ షేప్లో వచ్చేస్తున్నాయి. లైన్గా మిగతావి కూడా మనకి ఎన్ని కావాలో ప్యాన్లో సరిపోయేటట్టు అన్నీ రెడీ చేసేసి మనం పెట్టేసుకున్నామంటే డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేశాను ఇవి చేసే ముందే. సో ఈ ప్రజెంట్ అవి చేశాను కదా. ఆయిల్ కొంచెం హీట్ అయిందండి. ఫుల్ హీట్లో కూడా వేయకూడదు, అలా అని హీట్ లేకుండా కూడా వేయకూడదు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసేస్తుంది, ఆయిల్ ఎక్కువ తీసుకుంటే. సో అందుకని చెప్పి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత medium to low flame adjust చేసుకుంటూ ఇవి మనం బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా క్రంచీగా వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఉంది కదండి, లేకపోతే పచ్చిగా ఉంటాయి. సో అందుకని చెప్పేసి మనం హైలో పెట్టేసామంటే పైన కుక్ అవుతుంది, లోపల కుక్ అవ్వదు, బ్యాటర్లా ఉండిపోతుంది, తినటానికి అంత బాగోవు. చాలా క్రంచీగా కుక్ అవ్వాలి, మంచి కలర్ వస్తే లోపల వరకు బాగా కుక్ అవుతుంది. ఇది యాక్చువల్లీ నా రెసిపీ ఏం కాదండి, మా అత్తయ్య గారు నాకు సెండ్ చేశారు, ఇవి చెయ్యు బాగుంటాయి కిడ్స్కి అని చెప్పి. సో నేను ఇది ట్రై చేశాను, చాలా ఫస్ట్ టైం నేను కూడా ట్రై చేశాను, చాలా బాగున్నాయి. డెఫినెట్గా మీకు కూడా చూపించవచ్చు అని చెప్పి నేను ఈ వీడియో తీశాను. ఇంకా డైలీ డైలీగా పెడుతూ ఉంటా అండి, ఈ థర్టీ డేస్ థర్టీ వీడియోస్ పెడుతూ ఉంటాను. చెప్పాను కదా రంజాన్ సిరీస్ అని చెప్పి. చాలా టేస్ట్గా వచ్చాయండి, కొంచెం వెరైటీగా కూడా ఉన్నాయి.